పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ముస్లింల పక్షపాతి నారా లోకేష్ బాబు గారు బర్త్డే ఈరోజు మేము అనంతపురం నియోజకవర్గంలో వృద్ధాశ్రమంలో చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే నారా లోకేష్ బాబు నాయకత్వం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం ఉంది. ఎందుకంటే మేము చూసాం, ఈ నాలుగున్నర సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత అన్ని ముస్లిం పక్షాలకి అన్ని పక్షాలకి అణగదొక్కే కార్యక్రమం చేపట్టినాడు జగన్మోహన్ రెడ్డి. మేము చూస్తూ ఉన్నాం ఈ నాలుగున్నర సంవత్సరంలో. ఎందుకంటే ముస్లింలకి నమ్మపలికి నేను ఉన్నాను మీకు అని నమ్మపలికి గతంలో పాదయాత్రలో మన జగన్మోహన్ రెడ్డి మాకి అన్ని పథకాలు తుంగలో తొక్కి ఈరోజు ముస్లింలకి దగా చేసిన ఈ దగారెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే సాధ్యం. నారా లోకేష్ బాబు తిరిగి మంత్రి మంత్రి అయితేనే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే మన రాష్ట్రం అల్లకోలంలో అయిపోయింది. మన రాష్ట్రంలో గాడికి పెట్టాలంటే ఖచ్చితంగా నారా లోకేష్ బాబు యువ నాయకుడు, మన యువ నాయకుడు ఖచ్చితంగా మంత్రి అయితేనే అది సాధ్యమని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను మన రాష్ట్ర ప్రజలకి. ఎందుకంటే మన యువ నాయకుడు చాలా ఇప్పుడు ఆరు ఆరోగ్యాలతో ఉండి మళ్ళా ఎన్నో ఇంట్లో జన్మదినం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నారా లోకేష్ బాబు నాయకత్వం మన ఆంధ్రప్రదేశ్కి అవసరం ఉంది. ఎందుకంటే కియా లాంటి కంపెనీలు కావాలి రావాలంటే ఖచ్చితంగా నారా లోకేష్ బాబు గారు మనకి ఈడ కీలకమైన నాయకుడుగా వ్యవహరిస్తారని కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నా రాష్ట్ర ప్రజలకి. ఎందుకంటే మనం చూసాం ఈ నాలుగు సంవత్సరంలో ఒక్క కంపెనీ అంటే ఒక్క కంపెనీ తీసుకుని రాలే ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి మనకి అవసరమా అని అడుగుతా ఉన్నా ఈరోజు. ఎందుకంటే మనకి ఎన్నో పథకాలు ఇచ్చారు మన ముస్లిం మైనారిటీకి. హజ్ హౌస్ అయితేనేమి, మనకి దుల్హన్ పథకం అయితేనేమి, విదేశీ విద్య అయితేనేమి, మౌజన్లకి మిమ్మల్ని గౌరవ వేతనాలు అయితేనేమి, మనకి ఇన్ని పథకాలు ఇస్తే ఈ జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కి ఈరోజు మన ముస్లిం మైనారిటీకి అనగతకు కార్యక్రమం చేసినాడు. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డికి ముస్లిం మైనారిటీలను బుద్ధి చెప్పాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. జై నారా లోకేష్ బాబు, జై జై Nara Lokesh Babu. Happy happy birthday Nara Lokesh అన్న గారికి.
Happy birthday. అందరికీ నమస్కారము. ఈ పొద్దు ఎంతో ప్రాధాన్యత కలిగిన మన యువనేత నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనంతపురంలో సయ్యద్ సైఫుద్దీన్ మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు తెలుగు యువత జిల్లా కమిటీ తరఫున వృద్ధాశ్రమంలో బర్త్డే కేకు కట్ చేసి వారికి నిత్యావసరాల సరుకులు సమకూర్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు సేవా దృక్పథంతో నేర్పిన విధానాన్ని తెలుగుదేశం కార్యకర్తలుగా మా బాధ్యతగా మేము ముందుండి నడిపిస్తామని ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రాన్ని నలుమూలల దశ దిశలా వ్యాప్తి చెందేలా మన అమరావతి నిర్మిస్తాడని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఎన్నో మనసుల్లో కూడుకొని ఉన్న ఈ కోరికని ఆ దేవుడు నెరవేర్చాలని కోరుకుంటూ జై నారా లోకేష్ బాబు, జై నారా లోకేష్ బాబు, జై నారా లోకేష్ బాబు.